నా ప్రియమైన దేవుని సంగమా గమనించండి. చాలా దినాల క్రితము ఒక చోట ముంబై నగరంలో ఒక ప్రత్యేకమైన సంఘటన జరిగింది. ముంబై నగరంలో జరిగిన సంఘటన ఏంటంటే, ఇలాంటి క్రిస్మస్ దినాల్లో కొంతమంది దేవుని సేవకులు, పాస్టర్లు అందరూ కలిసి ఒక బైబిల్ని, దాంతోపాటు ఒక క్రిస్మస్ కేక్ని తీసుకుని అక్కడ దగ్గరలో ఉన్న పోలీస్ స్టేషన్లో ఉన్నటువంటి సిఐ గారిని శుభాకాంక్షలు తెలియజేద్దాం వాళ్ళకని అక్కడికి వెళ్ళారు. ముంబై అనేటువంటి పట్టణంలో జరిగిన సంఘటన నేను చెప్తున్నాను. ఎప్పుడైతే ఈ దేవుని సేవకులందరూ కూడా వెళ్ళి ఆ సిఐ గారిని కలవడానికి వెళ్ళారో, ఆ సిఐ గారి పేరు అనితా చౌహాన్. ఈ అనితా చౌహాన్ అంటే సిఐ గారు ఆ, చాలా అప్పటికే చాలా బిజీ స్కెడ్యూల్స్, ఎన్నో కేసులు పెండింగ్ ఉన్నాయి, ఆ హడావుల్లో ఉన్నారు. అమ్మ, మిమ్మల్ని విష్ చేయడానికి కొంతమంది పాస్టర్స్ వచ్చారు, క్రిస్మస్ సందర్భంగా మీకు చిన్న ప్రార్థన చేసి వెళ్తారంట అంటే ఆవిడ ఆ రమ్మని లోపలికి రమ్మన్నది. ఆవిడ చైర్లో కూర్చుంది. పాస్టర్లు అందరూ కూడా ఆ టేబుల్ చుట్టూ చేరి, అమ్మ మీకు క్రిస్మస్ శుభాకాంక్షలు, దేవాతి దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని ఆశీర్వదించునుగాక, మీకోసం మేము ప్రార్థన చేస్తాము, ఇదిగో క్రిస్మస్ గిఫ్ట్కి బైబిల్ ఇస్తున్నాం, మీరు స్వీకరించండి, క్రిస్మస్ పలహారంకి కేక్ ఇస్తున్నాం, దయతో దీన్ని స్వీకరించండి అన్నారు. ఆవిడ కేక్ని అలా పక్కన పెట్టి, బైబిల్ చదివేంత టైము తీరిక నాకు ఉండదయ్యా, నేను చాలా బిజీగా ఉంటాను అని బైబిల్ పట్టుకుని అటు ఇటు తిరిగేసి, అసలు ఏముంటుంది ఇందులో, అసలు ఏముంటుంది ఇందులో అని అడిగింది ఆవిడ. బైబిల్లో ఏముంటుంది అని అడిగితే అప్పుడు దేవుని సేవకులు అక్కడ ఉన్న వాళ్ళు చెప్పడం ప్రారంభించారు. అమ్మ, బైబిల్లో మనల్ని సృష్టించిన దేవుని గురించి రాయబడ్డది. అంతేకాదు, ఆ దేవుణ్ణి మనం ఆశ్రయిస్తే ఆయన చేసే కార్యాల గురించి రాయబడ్డది. అనేక మంది ఆ ప్రభువుని ఆశ్రయించారు, ఆయనకు అసాధ్యమైంది ఏదీ లేదమ్మా, ఆయన ఎంత గొప్ప రక్షకుడో తల్లి, ఆయన అద్భుతాలు చేసే దేవుడమ్మా అని ఎలా చెప్తుంటుంటే ఆవిడ కుర్చీలో నుంచి పైకి లేచి ఒక మాట అడిగిందంట, ఆయన మీలాంటి వాళ్ళకే మేలు చేస్తాడా, అందరికీ మేలు చేస్తాడా? అయ్యా, మీలాంటి వాళ్ళకే మేలు చేస్తాడా? నేను ఎప్పుడూ ఆ ప్రభు అంటే నాకు తెలియదే, నాలాంటి వాళ్ళకు కూడా మేలు చేస్తాడా? ఆశ్చర్యపోయి దేవుని సేవకులందరూ మౌనంగా ఉండగా అందులోంచి ఒక సేవకుడు అన్నాడు, ఎందుకు చేయడమ్మా, అద్భుతాలు చేసే దేవుడు ఆయన అన్నాడు. అప్పుడు వెంటనే ఆవిడ ఏమందో తెలుసా? అయ్యా, నా ఇంటి దగ్గర మంచాన పడి ఉన్నటువంటి నా బిడ్డ ఒకడు ఉన్నాడు, ఎన్ని హాస్పిటల్ తిప్పానో నాకు తెలియదు, ఈ ముంబై సిటీలో ఉన్న ప్రతి హాస్పిటల్కి నా బిడ్డను తీసుకెళ్ళాను, ఎన్నో రకాల వైద్యాలైన ఆ బిడ్డ ఇంకా అలాగే ఉన్నాడు. నా బిడ్డని ఆ ప్రభు బాగు చేయగలడా, ఆ బిడ్డని ఆ ప్రభు బాగు చేయగలడా అని కన్నీళ్లు గారుస్తూ అడుగుతుంటుంటే దేవుని సేవకులందరూ కూడా తప్పకుండా బాగు చేయగలడు, ఇప్పుడే ప్రార్థన చేద్దామని చెప్పి అందరూ చేతులు కలిపారంటండి. అందరూ దేవుని సేవకులందరూ చేతులు కలిపి ఆ యొక్క సిఐ గారు అనితా చౌహాన్ గారు చెప్పినటువంటి ఆ యొక్క కష్టం నిమిత్తం వెలుగెత్తి ప్రార్థన చేస్తారు. తండ్రి, నీకు అసాధ్యమైంది లేదు ప్రభువా, నీవు సర్వశక్తి గల దేవుడు అయ్యా. ఆయనకున్న పేర్లు చెప్పండి. ఆశ్చర్యకరుడు, గట్టిగా చెప్పాలి, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతియగు దేవుడు అయ్యా, నీకు అసాధ్యమైంది లేదు ప్రభువా, నువ్వు శక్తి గల దేవుడు, మేము నమ్ముతున్నాము. ఇక్కడ మేము ప్రార్థిస్తూ ఉండగా అక్కడ అద్భుతం జరుగునుగాక, ఇక్కడ నీకు మొరపెడుతుండగా ఒక బలమైన కార్యం అక్కడ జరుగునుగాక, దేవుని హస్తము ఇప్పుడే అక్కడ బిడ్డను తాకునుగాకని బలంగా సేవకులందరూ ప్రార్థించి ధైర్యంగా ఉండండి అమ్మ, దేవుడు అద్భుతం చేశాడని చెప్పి వెళ్ళిపోయారు. గట్టిగా స్తోత్రం చెప్పండి ఒకసారి. సాయంకాలం ఐదింటి వరకు ఆవిడ డ్యూటీ చేసింది. ఇంటికి వెళ్ళిన వెంటనే ముందు బెడ్ మీద ఉన్న కొడుకు దగ్గరికి వెళ్ళి ఒక అరగంట సేపు అయినా చాలా మిస్ అయ్యాను రా నేను రోజంతానే అని వాడి దగ్గర ఆ మాట ఈ మాట చెప్పి అప్పుడే తన ఇంటి పనులన్నీ చేసుకోవడానికి వెళ్తుంటుంది. ఇంట్లోకి వచ్చేటప్పటికి బెడ్ మీద ఆ బిడ్డ కనబట్టలేదు. అక్కడ ఇంట్లో పనిచేసే అమ్మాయిని, అరే తల్లి బాబేటి మంచం మీద లేడంటే ఎక్కడికి వెళ్ళిపోయాడు, నువ్వు చూసుకుంటలేదా అంటే, లేదమ్మగారు పదకొండు గంటలకి ఏమైందో తెలియదు అమ్మగారు, చటుక్కును మంచం నుంచి లేచి నిలబడ్డాడు, చాలా ముఖం కళగా ఉంది, చాలా ఆరోగ్యంగా ఉన్నాడు, నడవలేడు అనుకున్నాం కదా, చెంగు చెంగును గంతులు వేస్తూ అదిగోండి అక్కడ పిల్లలతో ఆడుకుంటున్నాడు చూడండి మన బాబు అన్నాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ దేవుని కనపడదాం. వెంటనే మోకాళ్ళు వేసేసి ఆవిడ చెప్పిన మాట ఏంటో తెలుసా? నీవు నిజమైన రక్షకుడు ప్రభువా, నీవు నిజమైన రక్షకుడు. ఈ మాటలు ఆలకిస్తున్న ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఏ వేదనలో నువ్వు ఉన్నా నీ కన్నీళ్లు తుడవడానికి యేసయ్య రెండు వేల సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి నీ కోసం వచ్చాడు. ఎలాంటి దుఃఖంలో నువ్వు ఉన్నా, ఒకవేళ అందరూ నిన్ను వెలివేసిన స్థితిలో ఉన్నా, నీతో ఉండడానికి ఇమ్మానుయేలు దేవుడుగా, నీతో నిత్యము ఉండువాడుగా ఆయన దిగి వచ్చి ఉన్నాడు. ఎన్నో సందర్భాల్లో ఇక్కడ ఉన్న చాలా మంది కృంగిపోతున్నారు. ఎవరున్నారండి నా అప్పుల్లో నాకు సహాయం చేసేవారు, నా రోగంలో నాకు ఎవరున్నారు సహాయం చేసేవారు, నాన్న వాళ్ళు నన్ను ఎవరు పట్టించుకోవటం లేదు, నీడ కూడా లేదండి నాకు, నా కష్టాన్ని నేను ఎవరికి చెప్పుకోగలను, నా వ్యాధిని నేను ఎవరికి చెప్పుకోగలను. ఈ రాత్రి నేను ఒక అద్భుతమైన మాట చెప్తున్నాను, ఒక అద్భుతమైన శుభ సందేశము ఈ క్రిస్మస్ ద్వారా సంతోషకరమైన మాట ఏంటో తెలుసా? నీకు అసాధ్యం అనుకున్నది సాధ్యపరచడానికి ఈ క్రిస్మస్ కూడిక ద్వారా ఆయన మన మధ్య సంచరిస్తూ ఉన్నాడు. ఈ రాత్రి మన మధ్యలో గొప్ప కార్యాలు జరిగించడానికి, అద్భుతాలు జరిగించడానికి, నీ జీవితం అసాధ్యం అనుకుంది సాధ్యపరచడానికి ఆయన మన మధ్యకు వచ్చాడు. విశ్వాసం ఉంటే చప్పట్లు కొట్టి స్తోత్రం చెప్పు సార్. హల్లెలూయా. మన దేవుడు నిస్సహాయులకు సహాయుడైన దేవుడు. ఆమేన్. క్రిస్మస్ ఇస్తున్న గొప్ప సందేశం ఏంటో తెలుసా? ఆయన అద్భుతమైన సహాయకుడు అని క్రిస్మస్ ద్వారా దేవుడు మనతో మాట్లాడుతున్నాడు.